జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి కార్యక్రమాన్ని Boddikurapadu జిల్లా పరిషత్ హైస్కూల్లో మంగళవారం ఘనంగా నిర్వహించారు. హెడ్ మాస్టర్ పి సుబ్బారావు ఆధ్వర్యంలో పాఠశాల ఆవరణలోని బాపూజీ విగ్రహానికి పలువురు ఉపాధ్యాయులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా గాంధీజీ జాతికి చేసిన సేవలను పలువురు కొనియాడారు. Retired school assistant S Anjireddy, పాఠశాల సిబ్బంది, బాలబాలికలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీకి, జోహార్ మహాత్మా గాంధీకి.
ఊదులే.
Like, share, subscribe, and get notification.